యోగి వేమన మనందరికీ తెలుసు, కానీ ఆయన రాసిన పద్యాలు ఎన్నున్నాయో. రీసెంట్గా వేమన గారని ఒక పెద్ద ఆయన యోగి వేమన పద్యాలు ఆసువుగా చదివిన వ్యక్తి ఒక పుస్తకం ఇచ్చాడు. అందులో ఎన్ని పద్యాలు ఉన్నాయో, ఎన్నెన్నో అంశాల గురించి వేమన చర్చించిన పద్యాలు ఉన్నాయి. అయితే ఎవరు వేమన రాసింది, ఎవరు వేమన రా ఏవి వేమన రాయలేదు, ఏవి వేమన రాసింది అనే పెద్ద చర్చ ఉంది. మన ఉస్మానియా యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్గా పనిచేస్తున్న ఆచార్య ఎన్ గోపి అనే ఆయన కూడా యోగి వేమన సాహిత్యం మీద పిహెచ్డి చేశారు ఆయన. అయితే చాలామంది ఇలా అంటారు అన్నమాట, ప్రక్షిప్తాలు అంటే వేరే వారు రాసి జస్ట్ వేమన పేరు పెట్టి దాన్ని ప్రచారంలోకి తీసుకొచ్చారు, ఎందుకంటే పోయిటరీ అందరికి వస్తుంది కాబట్టి. నేను వేమన గారిని అడిగాను, అంటే ఈ వేమన గారిని, పెద్ద ఆయన్ని, మరి ఎట్లా అండి చాలామంది చెప్తారు, నేను రకరకాల పుస్తకాలు కూడా చూశాను, ఏది ఒరిజినల్ వేమన పద్యము, ఏది వేరే వాళ్ళు రాసి వేమన పేరు దానికి జోడించి అట్లా ప్రపంచంలోకి వదిలారంటే ఆయన అన్నాడు, డజంట్ మ్యాటర్, ఏది అత్యంత సరళంగా ఉండి సత్యాన్ని మనకి పరిచయం చేస్తుందో అదే అదే దాన్ని వేమన పద్యం అనుకుంటే సరిపోతుంది అన్నాడు. I was very much satisfied. ఈరోజు ఒక చిన్న వేమన పద్యం చదువుతా, దాని అర్థం ఊరికి చెప్పుకొని ముగిస్తా అంతే. అంటే వేమన అంటే ఓన్లీ ఏమంటారు సలహాలు ఇచ్చే విధంగా, లేకపోతే ఏదో ఒక ఎగ్జాంపుల్ని బేస్ చేసుకొని ఒక పెద్ద విషయాన్ని ఎక్స్ప్లెయిన్ చేయించే ప్రయత్నం చేయడం అట్లా చెప్తాడు అనుకుంటాం కదా. చాలా ఫన్నీగా కూడా చెప్పాడు కొన్ని పద్యాలు. ఒకటి ఒకటి చెప్తా ఈరోజు, లేదా రెండు చెప్తా. కుక్క గరిస్తే ఏం చేయాలి అనే దానికి వేమన పద్యం. కుక్క గరియనేని కుయ్యనీయగబట్టి మక్కలిరగదన్ని పండబెట్టి నిమ్మకాయ తెచ్చి నెత్తిన రుద్దిన కుక్క విషము తగ్గి కుదురు వేమ అని చెప్పాడు. అంటే ఎవరికైనా కుక్క గరిస్తే వాళ్ళని పట్టుకోవాలి. పట్టుకొని నోర్లు మూసి, నోరు గట్టిగా మూసి, అంటే వాళ్ళని గట్టిగా అరవకుండా గట్టిగా నోరు మూసి, ఆ తర్వాత మక్కలు ఎరగొట్టి ఒక నిమ్మకాయ తీసుకొచ్చి నెత్తిన బాగా మర్దన చేస్తే అప్పుడు కుక్క విషం వెళ్ళిపోతుంది అని చెప్పాడు. నాకు బాగా నచ్చిన ఒక పద్యం ఇది, ప్రపంచంలో అందరికీ తెలిసిందే. మరి ఇది మగవాడి కాంటెక్స్ట్లో చెప్పాడు, ఆడదాని కాంటెక్స్ట్లో చెప్తే ఎలా ఉండేదో తెలియదు మనకు. అదేమిటంటే, పనస తునల కన్నా పంచదారల కన్నా, జుంటి తేనె కన్నా జున్ను కన్నా, చెరుకు రసము కన్నా చెలిమాట తీపిరా విశ్వదాభిరామ వినురవేమ అన్నాడు. అంటే ఇప్పుడు ఆయన మెన్షన్ చేసిన అన్ని స్వీటెస్ట్ ఆఫ్ స్వీట్. పనస తునలు చాలా తీయగుంటాయి, పంచదార చాలా తీయగుంటాయి. పనస తునల కన్నా పంచదారల కన్నా జుంటి తేనె కన్నా జున్ను కన్నా. జుంటి తేనె కూడా తీయగానే ఉంటుంది, జున్ను కూడా తీయగానే ఉంటుంది. చెరుకు రసము కన్నా అది తీయగానే ఉంటుంది. వీటన్నిటికంటే తీయగైనది మధురమైనది ఏమిటి అంటే చెలిమాట తీపిర విశ్వదాభిరామ వినురవేమ. ఇంకా చాలా అసలు అందులో ఒక వంద పద్యాలు అంటే సామాజిక అంశాల గురించి ఉన్నాయి, తర్వాత మనిషి యొక్క అజ్ఞానం గురించి ఉన్నాయి, గురువు గురించి ఉన్నాయి, ఆధ్యాత్మిక యొక్క ఆత్మ ఆధ్యాత్మికత యొక్క మూలం గురించి ఉన్నాయి, రకరకాల ఆస్పెక్ట్స్ గురించి ఆయన ఆయన చెప్పిన పద్యాలన్నీ ఉన్నాయి. అట్లీస్ట్ ఒక ఐదు వేల పద్యాలు ఉన్నాయి. సో దాంట్లో కొన్ని ఏరుకొని ఒక వంద పద్యాలతో ఒక బుక్ వేద్దాం. సో మన యూట్యూబ్ ఫ్రెండ్సే ఒక వంద మంది కలిస్తే, వంద మంది కాంట్రిబ్యూట్ చేస్తే ఒక బుక్ అయిపోతుంది. సో నేను ఎప్పుడూ ఒకటి కోరుకుంటా, అంటే మనం పుస్తకం వేస్తున్న ప్రతిసారి డబ్బు గురించి ఆలోచించకూడదు. ఇప్పుడు నేను నాకుంది సమయం ఉంది, నేను దాన్ని పుస్తకం రాస్తున్నా, నా పుస్తకం రాయడం మొదలైంది అనగానే ఒక రెండు వందల మంది మెసేజ్ పెట్టారు. పూర్తయిందనగానే రెండు వందల మంది వెయ్యి వెయ్యి రూపాయలు ట్రాన్స్ఫర్ చేశారు, రెండు లక్షలు వచ్చేసాయి. ఒక మంచి high quality book, logistics, design డిజైనర్కి కొన్ని డబ్బులు ఇచ్చేసాం, పుస్తకం ప్రింట్ అయింది. ఈ రెండు వందల మందికి ఒక్కొక్కరికి ఒక ఐదైదు పుస్తకాలు బహుమతిగా వెళ్ళిపోయాయి. ఆ తర్వాత మిగతా పుస్తకాలు మన ఫ్రెండ్స్కి, తద్వారా నేను రాసినందుకు నాకు కొంచెం బేసిక్ మనీ వస్తుంది. రీసెంట్గా ఎవరో నాకు ఒక అద్భుతమైన మెసేజ్ పెట్టారు, మేధావి, మీరు ఇన్ని పుస్తకాలు రాస్తున్న డబ్బు కోసమే కదా, నేను చెప్పాను, నిజంగా డబ్బే కావాలనిపిస్తే ఏ బుద్ధున్నవాడు పుస్తకం రాయడు. జస్ట్ ఒక దగ్గర ప్లాట్ కొనుక్కొని రెండేళ్ళు వెయిట్ చేసి అమ్మితే డబ్బు వస్తుంది. కొంచెం కూడా బుర్రుండదు మనుషులకు అసలు. They have no idea. అంటే ప్రపంచంలో డబ్బు అనంతంగా రావడానికి చేసే పనులు ఏమిటి, మనం తృప్తి కోసం చేసే పనులు ఏమిటి, అనుభవం కోసం చేసే పనులు ఏమిటి. ఏదో స్టేట్మెంట్ పడేస్తే పెద్ద జ్ఞానం ఉందనుకుంటారనమాట. అంటే కొంచెం కూడా అట్లీస్ట్ సెన్సిబుల్గా, లాజికల్గా, అరే వీడు ఇట్లా ఒక మాట అన్నాడు నిజమే కదా అనిపించాలి అసలు. కొంచెం కూడా బేస్ ఉండదు అసలు. రీసెంట్గా ఎవరో ఒక ఆయన పెట్టాడు, అసలు ఈ విషయం గురించి ఏమీ తెలియకుండానే ఎంత బాగా మాట్లాడుతున్నారు అని పెట్టాడు ఆయన. అసలు ఆ విషయం ఎట్లా తెలుస్తుంది నీకు? How do you know? ఇప్పుడు చెంబు గురించి చెప్తే చెంబు క్లియర్గా కంటికి కనిపిస్తుంది కాబట్టి ఎస్, అందరి ధారణ అందరి సబ్జెక్ట్ ఒకలా ఉంటుంది అనుకుందాం. ఇప్పుడు నేను ఒకానొక ఆధ్యాత్మిక అనుభవం గురించి వేరే పుస్తకాల్లో ఉన్నది కాకుండా నేను సొంతంగా ఎక్స్పీరియన్స్ చేసి చెప్తున్నాను అనుకో, how do you know whether it is right or wrong until and unless you practice it? ఆహా, జస్ట్ బుకిష్ నాలెడ్జ్ ఉంటుంది. ఒక ఫేమస్ పుస్తకం లేకపోతే ఒక ఫేమస్ గురువు ఎవరో చెప్పింది అదే కరెక్ట్ అనుకోవడం. వీళ్ళు ఆచరించేది లేదు, పీకేది లేదు. జస్ట్ బిలీవింగ్ ఇన్ సంథింగ్, అక్కడి నుంచి మిగతా దాన్ని అంతా జడ్జ్ చేయడం. ఇట్లాంటి మేధావులు. ఇంకొందరేమో ఉచిత సలహాలు, అలా కాకుండా ఇలా చేసి చూడు, ఇలా కాకుండా అలా చేసి చూడు, ఏది సాధ్యమో అది చేస్తున్నంతే, అంతకు మించి నాకు ఏ ఏమీ తెలియదు. సమ్టైమ్స్ నాకు తెలియని కూడా తెలియదు. ఇప్పుడు నేను ఏదైనా ఒక విషయం గురించి చెప్పినప్పుడు పూర్తిగా ఒక కళ్ళు మూసుకొని నేను దాన్ని ఎట్లా అనుభవించాను అన్నది చెప్పే ప్రయత్నం చేస్తే కానీ దాన్ని వ్యాలిడిటీ వ్యాలిడేషన్ కోసం ట్రై చేయను. అంటే ఇది అందరి చేత మెప్పు పొందబడాలి, ఇది అందరూ కరెక్ట్ అనాలి అట్లా అనిపించదు నాకు. ఉన్నది చెప్తున్నా, ఇది ఎవడో కరెక్ట్ అంటాడు, ఎవడో తప్పు అంటాడు, నాకేం సంబంధం? సేమ్ థింగ్, నా యూట్యూబ్లో నేను పెట్టే కంటెంట్ ఇంపార్టెంట్ కాదు, నేను చేస్తున్న చిన్న ప్రయోగమే ధ్యాన ప్రయోగం అన్నమాట.
The very presentation of the channel itself is an experiment. అర్థమైన వాళ్ళకి అర్థమవుతుంది, అర్థం కాని వాళ్ళకి అర్థం కాదు. నా ఉద్దేశం అది కానే కాదు. తర్వాత నేను పోస్ట్లో ఒక మెసేజ్ పెట్టాను కదా, ఎవరెవరైతే నిజంగా లైక్ చేయాలనుకుంటారో అట్లాంటి వాళ్ళందరూ. సో ఒక అంటే నాకు ఇంపోజ్ చేయడం ఇష్టం లేదు, అందుకని అడిగాను గౌరవంగా. కొంతమంది స్పందించారు. సో మీలో కూడా ఎవరన్నా నిజంగా నాకు అంటే ఎక్కువ మందికి రీచ్ అవ్వాలని మీకు అనిపిస్తే, ఎందుకంటే చాలామంది నాకు ఫోర్స్ చేస్తున్నారు, లేదా చెప్తున్నారు ఇట్లా చేయవా నువ్వు మరి టూ మచ్ చేస్తావు, ఇదేం తప్పు కాదు. అందుకే మీకు నచ్చితే ఓకే అనుకుంటే నేను ఆ పోస్ట్లో నా నెంబర్ ఇచ్చాను, దానికి బ్రాడ్కాస్ట్ లిస్ట్లో నన్ను కూడా పెట్టండి అని నాకు ఒక మెసేజ్ చేయండి. సో మీరు సంపూర్ణంగా అంగీకరించారు కనుక నేను మిమ్మల్ని మెసేజ్ చేస్తాను. నథింగ్ కంపల్సరీ, ఇక్కడ కంపల్షన్స్ ఏమీ లేవు. అసలు నాకు నచ్చదు కంపల్షన్స్, అంతకుమించి ఏమీ లేదు. ఇంకోటి, ఏం చేసినా జీవితకాలం అనేది నేను తప్పకుండా పాటిస్తున్నా. దానికి కారణం ఏమిటి? శ్వాసతో సమానంగా మారుతుంది బాస్. ఈగో నివృత్తికి ఇంతకంటే దగ్గర దారి లేదు. కమలాసన్ చెప్పిందట, ఈ పని నువ్వు ఇలా చేస్తావో అక్కడ ఈగో ఉండదు. ఈరోజు డే నైన్, స్వయంమాల రీసరసు వయసు.